ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు గత పదహారు నెలల నుండి ఎప్పుడు ప్రారంభమైనా ప్రధానంగా చాలా వేళ్ళు వైసీపీ వైపు చూపెడతాయి. మీరు అసెంబ్లీకి రావాలని కూటమి వైపు వాళ్ళు ఛాలెంజ్లు విసరడం ఒక ఎత్తు అయితే, వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళడం వెళ్ళకపోవడం మీద ఎప్పుడూ చర్చ జరుగుతుంది. అది వీళ్ళని వ్యతిరేకించే పార్టీల వైపు నుంచి కాకుండా వీళ్ళకి సానుభూతి పరులు, వీళ్ళ అనుకూలమైనటువంటి గ్రూప్ నుండి కూడా ఆ చర్చ జరుగుతుంది. వెళ్ళాలని కొందరు, వెళ్ళకూడదని కొందరు. ఆ చర్చ క్యాడర్ వరకే పరిమితం కాదు, నాయకుల మధ్య కూడా అంతర్గతంగా అయినా చర్చ జరుగుతూ ఉంది. అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందని కొందరు ఎమ్మెల్యేలు, వెళ్ళకూడదు అని చెప్పి మరి కొందరు ఎమ్మెల్యేలు. ఇందులో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలని ఎందుకంటారు? మీరు ఇచ్చే తక్కువ టైంలో ప్రజా సమస్యల మీద ఎక్కువ చర్చించలేము, కాబట్టి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి వస్తాను అనేది ఆయన పాయింట్. దాన్ని సమర్థించుకునే ఆయన దగ్గర ఆయన వర్షన్ ఉంది. మరి మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఎందుకు వెళ్ళరు అన్నది ప్రశ్నే. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వెళ్తే నాకేం అభ్యంతరం లేదు, వెళ్ళండి అని చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. బట్ వెళ్ళండి అని ఊరికే చెప్పడం కాదు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఒక నిర్ణయం తీసుకొని అదిగో ఇది మన నిర్ణయం, మీరు అమలుపరచండి, మీరు పోండి అని చెప్పడం వేరు. మీకు పోతే బుద్ధి పుడితే పోండి అని అంటే నాయకుడు వెళ్లకుండా ఇంత గట్టిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నాయకుడి నిర్ణయం కాదని మేము ఎలా వెళ్తామని చెప్పి ఎమ్మెల్యేలకు ఉంటుంది కదా. అండ్ ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ రెండు రకాల సెక్షన్లు. ఒకటి సీనియర్లుగా ఉన్న ఎమ్మెల్యేలు, వీళ్ళకేంది ఈ అసెంబ్లీకి వెళ్ళాలి, కొన్ని నెల ఏమంటారు కొన్ని నిలదీయాలి, అది ఇది అంటే వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. సీనియర్ ఎమ్మెల్యేలు. కొత్తగా వచ్చి వచ్చినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? అరే అసెంబ్లీకి వెళ్ళకపోతే మీ నియోజకవర్గ సమస్యల్ని మనం ప్రస్తావించకపోతే, నియోజకవర్గ సమస్యలను రాష్ట్ర సమస్యలను మనం అసెంబ్లీలో లేవనెత్తకపోతే, అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎలా? బయట అయితే రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు వేరు, అసెంబ్లీలో ప్రశ్నించాము అంటే తప్పక పాలకపక్షం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. చాలా విధాలుగా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశాన్ని మనం కోల్పోతున్నాం. ఒక ఎమ్మెల్యేగా ఒక నాయకుడిగా మనమేంటో నిరూపించుకోవాలంటే అసెంబ్లీనే సరైన వేదిక కదా అని చెప్పి అసెంబ్లీకి వెళ్ళాలి అని వైసీపీలో ఉన్నటువంటి కొందరు ఎమ్మెల్యేలకు పాపం ఉత్సాహం ఉన్న వాళ్ళ నాయకుడి నిర్ణయాన్ని కాదని చెప్పి వాళ్ళు వెళ్ళలేకున్నారు. ఒక రకంగా అది కూడా అసంతృప్తే. మరి జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని బేరీజు వేసుకొని తాను వెళ్ళకపోయినా కూడా వైసీపీ ఎమ్మెల్యేలు కొందరు వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, వాళ్ళను ఎవరు లీడ్ చేస్తారో లీడ్ చేసి అదిగో మీరు లీడ్ చేయండి, మీరు పోండి, వీళ్ళందరినీ కావాలంటే పార్టీ హైకమాండ్ మళ్ళీ మానిటర్ చేసుకుంటూ ఉండొచ్చేమో.
జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఉంటుందా? కొందరు ఎమ్మెల్యేలకు అసెంబ్లీలోకి వెళ్ళాలి అని, అక్కడ మాట్లాడాలి అని, నియోజకవర్గ సమస్యలు రాష్ట్ర సమస్యలు ప్రస్తావించాలని, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ఉంది అన్న విషయం ఖచ్చితంగా జగన్ గారికి కూడా చేరి ఉంటుంది. మరి వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా సంతృప్తి పరిచే విధంగా మీరు అసెంబ్లీకి వెళ్ళండి అని అంటారా? లేదు, మనల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తేనే వెళ్ళాలి అన్నది మన పార్టీ నిర్ణయం కాబట్టి మీరు దానికి కట్టుబడి ఉండక తప్పదు అని ఇప్పటి నిర్ణయానికే వైసీపీ అధినాయకత్వం స్టిక్ అయి ఉంటుందా అంటే ఏమో చూడాలి రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు వీళ్ళు ఓవరాల్గా అసెంబ్లీకి హాజరు అంశానికి సంబంధించి.